నరసరావుపేట పట్టణంలోని బరంపేట,బీసీ కాలనీ, సత్తెనపల్లి రోడ్డులోని ప్రజలకు MLA డాక్టర్ చదలవాడ అరవింద బాబు చొరవతో బురద నుండి విముక్తి కల్పించారు. కోడెల శివప్రసాద్ స్టేడియం పక్కనున్న స్టామ్ వాటర్ డ్రైన్లో పేరుకుపోయిన మురుగును తొలగించారు. చెత్త చెదారంతో నిండిన కాలువపై MLA doctor Chadalavada Aravind Babu special focus పెట్టి పనులు చేయించారు. బరంపేట,బీసీ కాలనీ, సత్తెనపల్లి రోడ్డు వాసులు తప్పిన మురుగును ముప్పు అధికారులతో కలిసి దగ్గరుండి కాలువ శుభ్రం చేయించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ.
హై లెవెల్ కడితే న్యాచురల్ ఫ్లోలో వెళ్ళిపోతుంది, ఒక డ్రాప్ కూడా ఆగిపోతుంది.
ఏ మూల.